ఒక కడాయి తీసుకొని ములక్కాయలు నీళ్ళు పోసి అంతా ఉడికించుకున్నా. ఆ తర్వాత ఉల్లిగడ్డలు తీసుకొని కట్ చేసిన. ఎన్ని ఉల్లిగడ్డలు అంటే 4 ఉల్లిగడ్డలు తీసుకున్నాను, ఎందుకంటే ఉల్లిగడ్డలు ఎక్కువ ఉండాలి, జర ఫ్రై లెక్క కొడుతుంది కాబట్టి. ఆ తర్వాత ఉడికించిన దాన్ని ఏమంటారు, అదే ములక్కాయ తీసి దాన్ని డ్రైన్ చేసి దాంట్లో వేసుకున్నా. వేసుకున్న తర్వాత అదే కడాయి తీసుకుని జరంత నూనె పోసి వేగినాక ఉల్లిగడ్డ వేసా. వేస్తా భయ్, ఉల్లిగడ్డ వేసిన. ఉల్లిగడ్డ వేసి జర గంట పెట్టుకుని గట్లా గిట్లా అంటే నేను ఉల్లిగడ్డ ఉప్పు వేసుకోండి, ఉప్పు వేసుకుని తొందరగా మగ్గుతుంది. ఉప్పు వేసుకున్నా. ఉప్పు వేసుకున్న తర్వాత ఏం చేయాలి, అంత కరివేపాకు వేసుకున్నా. ఆ తర్వాత మళ్ళీ యాదకొచ్చి అల్లం ఎల్లిగడ్డ తీసుకున్నా భయ్. అల్లం ఎల్లిగడ్డ ఎక్కువ తక్కువ వేసుకోకూడదు, ఎక్కువ మీడియం వేసుకోరు. ఒక స్పూన్ వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఏం చేసిన, ములక్కాయలు వేసిన దాంట్లో వేసి ఇట్లా ఇట్లా స్పూన్ తోటి గిట్లా గిట్లా అన్న. అట్లా గిట్లా అన్న తర్వాత మళ్ళీ నాకు యాదకి వచ్చింది, పసుపు వేయాలి రా భయ్ అని పసుపు వేసిన. పసుపు వేసి మళ్ళీ స్పూన్ వేసి అట్లా ఇట్లా అని చేసి మూత పెట్టి మగ్గనిచ్చిన. మూత పెట్టిన తర్వాత మళ్ళీ తీసిన, ఓపెన్ చేసి అయిన తర్వాత కారం పొడి వేసుకున్నా. నేనైతే 2 స్పూన్లు వేసుకున్నా. మీకు ఎంత టేస్ట్ ఎంత అవసరం ఉంటే అంత వేసుకోవాలి. ఘాటుగా తినేటోళ్ళు ఎక్కువ వేసుకోవాలి, తక్కువ వేసుకోవాలి, తక్కువ వేసుకోవాలి. తర్వాత అన్నిటికన్నా ముఖ్యమైనది ఉప్పు వేసుకోవాలి రా. తర్వాత నాకు గుర్తుకొచ్చింది ఉప్పు వేయాలి. ఉప్పు జరంతా వేసుకున్నా. నేను ఉప్పు ఎక్కువ తిన్నా ఏం పీకేది ఏం లేదు, కానీ తక్కువ వేసుకున్నా. ఆ తర్వాత జరంతా గరం మసాలా వేసుకొని తర్వాత కొత్తిమీర వేసుకున్నా. అప్పుడు రెడీ అయింది మన కర్రీ.